జై శ్రీమన్నారాయణ ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం గ్రంథానికి నమస్కారం నిగమకల్పతరోర్గలితం ఫలం సుఖముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావకా శ్రీసుకయోగేంద్రుల వారికి నమస్కారం యం ప్రవ్రజంతమేతమపేతృత్యం ద్వైపాయనో విరహాతర ఆజుహావా పుత్రేతి తన్మయతయా తరవేదు తం సర్వూతహృదయం మునిమానతోస్మి నరనారాయణులకు చతుర్ముఖ బ్రహ్మకు సరస్వతీదేవికి వ్యాసమహర్షిల వారికి నమస్కారం नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमं देवीं सरस्वतीं व्यासं ततो जयं उदीरयेत् శ్రీమద్భాగవతం ప్రథమ స్కంధములో సూత మహానుభావుడు సోనకాది మహర్షులందరికీ చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా పరీక్షిన్నరేంద్రుడు రాజ్యానికి వెళ్ళిపోయి తాను చేసినటువంటి పాపపు పనికి బాధపడుతూ ఉన్నాడు ఇలా అనుకుంటూ ఉన్నాడు పరీక్షిన్నరేంద్రుడు బ్రహ్మజ్ఞాని అయినటువంటి మునీంద్రుని విషయములో ఆ మునీంద్రుడిది ఏ తప్పు లేకపోయినప్పటికీని నేను ఎంత హీనంగా ప్రవర్తించానో కదా అయితే ధ్రువం తత్వమే నేను చేసినటువంటి ఈ అపరాధానికి మునీంద్రుని విషయంలో నేను చేసినటువంటి తప్పుకు త్వరలోనే నాకు భయంకరమైనటువంటి దుఃఖము కలుగుగాక దుఃఖము రాక తప్పదు అట్లాంటిదేదో రావటమే మంచిది అప్పుడే యథాన కురియాం పునరేవం మళ్ళీ నేను ఇట్లాంటి పనులు పాడు పనులు చెడ్డ పనులు చెయ్యను కదా అంటూ ఆ నరేంద్రుడు అనుకుంటూ ఉన్నాడు బ్రాహ్మణోత్తముడైనటువంటి ఆ మహాముని విషయములో భగవద్భక్తుడైనటువంటి ఆ మహాముని విషయములో నేను చేసినటువంటి అపచారము అనే అగ్ని నా రాజ్యాన్ని నా బలాన్ని నా సంపదలను అన్నింటినీ దహించివేయాలని కోరుకుంటున్నా అప్పుడే యథాన కురియాం పునరేవం మళ్ళీ నేను ఇట్లాంటి పాపపు పని చేయకుండా ఉంటా అప్పుడే నేను దేవతలకు గోవులకు బ్రాహ్మణులకు ఇట్లాంటి అపచారం చేయకుండా ఉంటా అని పరీక్ష నరేంద్రుడు తనలో తానే అనుకుంటూ ఉంటే అప్పుడే ఆ పరీక్ష నరేంద్రుడికి బ్రాహ్మణ కుమారుడు ఇచ్చినటువంటి శాపము గురించి తెలుస్తోంది శాపాన్ని గురించి విన్నాడు పరీక్షి నరేంద్రుడు ఏమిటా శాపము తక్షకుడనేటటువంటి సర్పము వచ్చి తనను కాటు వేసి చంపేస్తుంది అనేటటువంటి బ్రాహ్మణ కుమారుని శాపాన్ని గురించి పరీక్షిన్నరేంద్రుడు విని దానిని సహా సాధుమేనే శుభవార్తగానే స్వీకరించాడు పరీక్షిన్నరేంద్రుడు అది ఆ శాపము తనకు మంచినే చేస్తుంది అని అనుకుంటూ ఉన్నాడు విషయవాంఛలు కలిగినటువంటి నాకు ఈ శాపము నాకు విరక్తిని కలిగిస్తుంది అంటూ భగవంతుని మీద ఆసక్తిని కలిగిస్తుంది అంటూ భావిస్తూ ఉన్నాడు నరేంద్రుడు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ అస్మద్గురుభ్యో నమ అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనంతవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేనే లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మా శుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనంతవా జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరు వేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ